Income tax commissioner Jeevanlal కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో జీవన్ లాల్ అక్రమ సంపాదనని గుర్తించింది సిబిఐ. అంతేకాకుండా ఈ కేసులో మరికొంతమంది పాత్ర ఉన్నట్లు గుర్తించారు సిబిఐ అధికారులు. గోపాల్ సాయిరాం, నరేంద్ర అనే ముగ్గురు వ్యక్తులు జీవన్ లాల్ కు మధ్యవర్తులుగా వ్యవహరించినట్లు గుర్తించిన సిబిఐ జీవన్ లాల్ తో పాటు మిగతా వారిపై కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. ముంబైకి చెందిన ఎన్డీడబ్ల్యూ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎల్ఎల్పికి సంబంధించిన ఓ అప్పీల్ని పరిష్కరించేందుకు Income Tax Commissioner Jeevanlal 2.5 కోట్ల రూపాయల విలువైన ఒక ప్లాట్ ని లంచంగా తీసుకున్నాడని, జీవన్ లాల్ ఆ ప్లాట్ ని ఖమ్మం జిల్లాకు చెందిన వెంకటేశ్వర అనే వ్యక్తి పేరు మీద బినామీగా రిజిస్ట్రేషన్ చేయించాడు. మరో కేసులో థానేకు చెందిన వెంచర్ సెక్యూరిటీస్ లిమిటెడ్ అప్పీళ్ల విషయం పైన జీవన్ లాల్ తన మధ్యవర్తుల ద్వారా 20 లక్షల రూపాయలు ఒకసారి, 15 లక్షల రూపాయలు మరోసారి లంచంగా తీసుకున్నట్లు సిబిఐ గుర్తించింది. అలాగే ముంబైకి చెందిన షాపూర్జీ పల్లోంజీ గ్రూప్ కి చెందిన ఓ అప్పీల్ జీవన్ లాల్ దగ్గర పెండింగ్ లో ఉంది. ఈ కేసులో సంస్థకు అనుకూలంగా వ్యవహరించేందుకు జీవన్ లాల్ ఆ సంస్థ deputy general manager Kantilal Mehta నుంచి 1.20 కోట్లు లంచం డిమాండ్ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఇన్కమ్ ట్యాక్స్ జీవన్ లాల్ వ్యవహారానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది సిబిఐ. ఇప్పటికే ఇటు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండ్గా పట్టుకున్న సిబిఐ తర్వాత ఆయనతో పాటు అతడికి కొంత కోలాబరేట్గా ఉండి మధ్యవర్తం వహించిన ఐదుగురిని కూడా ఇప్పటికే సిబిఐ అధికారులు అరెస్ట్ చేశారు. ఇక ఇప్పటి వరకు సిబిఐ గుర్తించిన అక్రమాస్తుల లిస్టుని కూడా ఒక్కొక్కటిగా బయటికి తీస్తుంది సిబిఐ. దీంతో పాటు తెలుగు రాష్ట్రాలనే కాకుండా కూడా దేశంలో వివిధ ప్రాంతాలలో కూడా అతడు అక్రమార్జన చేసినట్టుగా ఇప్పటికే సిబిఐ అధికారులు గుర్తించారు. ఇక దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో నిఘా పెట్టి పక్కా సమాచారంతో కూడా కొద్ది రోజుల క్రితం ఇటు జీవన్ లాల్ను సిబిఐ అధికారులు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. కేవలం అతడు వచ్చే వివిధ ప్రముఖ కంపెనీలకు సంబంధించి కావచ్చు, వివిధ రంగాలకు సంబంధించిన ఏవైతే అప్పీళ్ళు ఉంటాయో వాటికి సంబంధించి కూడా వాటికి ఫేవర్గా వ్యవహరించాలంటూ కూడా కొంత ఒత్తిడి తేవడంతో కూడా అతడు ఈ అక్రమ సంపాదనకి వెనకేసుకున్నట్టుగా తెలిసింది. ముఖ్యంగా కేవలం చోటా మోటా కాదు, బడా కంపెనీలకు సంబంధించి అతని వద్దకి అప్పీల్కి వచ్చినప్పుడు వాటికి కొంత అనుకూలంగా వ్యవహరించేందుకు అందుకు సంబంధించి కూడా పెద్ద మొత్తంలో ముడుపులు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఏ ఒక్క సంబంధించిన అప్పీల్కి సంబంధించి ముందుగా అతడు డీల్ చేయడం, ఆ తర్వాత అతడికి సంబంధించిన మధ్యవర్తులు కూడా గుట్టు చప్పుడు కాకుండా ఎక్కడ అమౌంట్ని పంపించాలని కూడా పూర్తి స్థాయిలో డీల్ చేసే విధంగా ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నట్టు ఇప్పటికే సిబిఐ అధికారులు గుర్తించారు. ముఖ్యంగా తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో కూడా పెద్ద మొత్తంలో బినామీ ఆస్తులు కూడగట్టినట్టుగా ఇప్పటికే సిబిఐ అధికారులు గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. వీరితో పాటు మరికొంతమంది పాత్ర కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. గడిచిన కొద్ది రోజులుగా ఇతని మీద నిఘా పెట్టిన సిబిఐ ఉన్నతాధికారులు పక్కా సమాచారంతో కూడా 75 లక్షలు లంచం తీసుకుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. ఇక ఖమ్మం జిల్లాకు సంబంధించిన కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా అక్కడ వారికి దగ్గరగా ఉండే సన్నిహిత కూడా బినామీ ఆస్తులు కూడగట్టినట్టుగా ఇప్పటికే సిబిఐ అధికారులు గుర్తించారు. వీటితో పాటు మరికొంతమంది పాత్ర ఉందా అన్న కోణంలో కూడా సిబిఐ ఉన్నతాధికారులు దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటి నుంచి ఇతడు హైదరాబాద్ రీజన్కి సంబంధించి కూడా ఇన్కమ్ ట్యాక్స్ అప్పీల్ ఆఫీసర్గా పనిచేస్తున్న నేపథ్యంలో ఆ మొత్తం ట్రాక్ రికార్డును కూడా ఇప్పటికే పరిశీలిస్తున్నట్టుగా మనకైతే సమాచారం అవుతుంది. ఇక కేవలం మచుక కొన్ని కంపెనీలకు సంబంధించిన అప్పీల్ వ్యవహారంలో కాకుండా కూడా గతంలో ఇలాంటి వ్యవహారాలకి పాల్పడ్డాడా లేదా, ఇంత పెద్ద నెట్వర్క్ను ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాడన్న కూడా అన్న కోణంలో సిబిఐ ఉన్నతాధికారులు కూడా దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతము సిబిఐ అధికారులు గుర్తించిన అక్రమ సంపాదన లిస్టును ఆధారంగా కూడా మరింత సమాచారాన్ని సేకరించే ప్రయత్నం కూడా చేసినట్టుగా తెలుస్తుంది. కేవలం ఏపీ తెలంగాణ ప్రాంతంలో కాకుండా నార్త్లో కూడా ఇతడు ఈ దందా చేసినట్టుగా సమాచారం అవుతుంది. ఎక్కడ కేవలం హైదరాబాద్ ఇటు ఏపీ సంబంధించి కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా ఆయా రాష్ట్రాలకు సంబంధించి అక్కడ వారితో డీల్ చేసే విధంగా ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నట్టుగా సిబిఐ గుర్తించింది. కాబట్టి ప్రస్తుతానికి అయితే అతడి ఆ అక్రమాస్తుల లిస్టును కూడా ఒక్కొక్కటిగా వెలుగు తీస్తుంది. అందులో చాలా విషయాలు కూడా వెలుగు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో అతడిని కొంత రిమాండ్ చేశారు. కాబట్టి మరొకసారి అతడి కస్టడీలోకి తీసుకుంటే కొంత సమగ్ర సమాచారం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఇతడి వెనుక కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా ఉన్నట్టుగా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వారికి ఏ విధంగా సహకారం అందించాడు, ఏ విధంగా సహాయక సహకారాలు చేశారన్న కోణంలో కూడా కొంత సిబిఐ ఉన్నతాధికారులు దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
Okay,
సుమా.
thank you Kiran.